ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం 12 రాశుల గురించి కూడా మనం ఒకే వీడియోలో పంపించడం జరుగుతోంది. ఇది అందరూ కూడా గుర్తించవలసిన విషయం. 2024 సంవత్సరంలో మనం కొత్త సంవత్సరంలో 21 నుంచి 26 వరకు, జనవరి 21 టు 26 గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి గురించి తెలుసుకోవాలి. అయితే ఈ వారం గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మేషరాశిలో గురుడు, కన్యారాశిలో కేతువు, మరి మీనరాశిలో రాహు, కుంభరాశిలో శని. ఇంకా మిగిలినటువంటి గ్రహాలు కూడా మన చంద్రుడి విషయం చూస్తే వృషభ, మిథున, కర్కాటక రాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. మనం ముందుగా ఈ వారం మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి మనం చూసినట్లయితే దశమంలో రవి, రాశిలోనే గురుడు ఉన్నాడు అనుకోండి, లాభంలో శని ఉన్నాడు. మరి చంద్రుడు ఎలా ఉన్నాడు అంటే చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో ఉన్నాడు. ఈ రాశి వారికి వారం మధ్యలో అత్యద్భుతంగా ఉంటుంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్నది. ఎంచేతంటే చంద్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. వారం మధ్యలో అంటే బుధవారం, లక్షవారం, శుక్రవారం చాలా యోగవంతంగా ఉంటుంది. వారాంతం మళ్ళా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడతాయి. ఈ యొక్క మేషరాశి వారికి ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం, నూతనమైనటువంటి ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళడం, ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం వారాంతం యోగించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఎంతటి కార్యక్రమాన్నైనా మరి ఇటుపైన తప్పనిసరిగా పూర్తి చేయగలుగుతారు. ఈ రవికి ఆత్మస్థైర్యం, ధైర్యం, ప్రతి పని యందు ఉత్సాహం, నూతనమైనటువంటి విషయాల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలు అనుకూలిస్తాయి. అయితే కాకుండా ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి, స్వతంత్ర వృత్తుల వారికి కూడా వారం మధ్యలో చాలా యోగదాయకంగా ఉన్నది. అయితే మరి ఈ రాశి వారు వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా బాగా మనం అనుకూలిస్తాయి.
విద్యార్థులు విదేశీయాన ప్రయత్నాలు యోగవంతంగా ఉంటాయి. అలాగే విద్యా విషయమైనటువంటి వ్యవహారాలు కూడా బాగుంటాయి. అయితే ఈ రాశి వారు ఆరాధించవలసిన దైవం శివారాధన. దానాల్లో శనగలు, అంకెల్లో నెంబర్ 9వ నెంబర్ వాడడం, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం ఈ వారం చాలా శ్రేష్టమైనది. మనం మళ్ళా ఈ యొక్క విశేషాలు తెలుసుకుందాం వచ్చేవారు. అయితే ఇప్పుడు ముందుగా తర్వాత వృషభ రాశి గురించి మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మనం చూసినట్లయితే చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం వృషభ రాశి. వృషభ రాశి వారికి అత్యంత యోగప్రదమైనటువంటి వారం. ఈ రాశి వారికి శని 10వ స్థానంలో ఉన్న రాహువు యోగవంతంగా ఉన్నాడు. రాహు లాభస్థానంలో ఉండడం చేత కార్యజయం, ధనలాభం, ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఎంతటి కష్టమైనటువంటి కార్యక్రమాన్నైనా ఈ యొక్క వృషభ రాశి వారు పూర్తి చేయగలుగుతారు. అయితే వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, బంధుమిత్రుల యొక్క సమాగమం, నూతనమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలత లభిస్తుంది. వారం మధ్యలో స్వల్పమైనటువంటి సమస్యలు ఉంటాయి. వారాంతం యొక్క ఆలోచనలు అనుకూలిస్తాయి. వారాంతం ఒక శుభవార్త మీకు అందేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మనం ఉద్యోగపరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉన్నది. అంటే మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ గత వారం కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. అలాగే వృత్తిపరమైనటువంటి విషయాల్లో చూసినట్లయితే స్వల్పమైనటువంటి సమస్యలు తగ్గుతాయి. ఆర్థిక సర్దుబాట్లు వృత్తుల్లో ఏర్పడతాయి. కాస్త కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు చాలా బాగా జరుగుతాయి ఈ వృషభ రాశి వారికి. మరి చంద్రుడి యొక్క బలం ఉండడం వల్ల మనోధైర్యము, మానసిక వికాసము ఏర్పడతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు కూడా శివారాధన చేయాలి. అయితే ఈ రాశి వారు ఇంకా ఈ వారం బాగుండాలి అంటే ఆరాధించవలసిన దైవం శివుడు. ఉండవలసినటువంటి పాటించవలసిన వారం గురువారం పాటించాలి. దానాల్లో శనగలు దానం చేయడం చాలా మంచిది. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు ధరించడం శ్రేష్టం ఈ వృషభ రాశి వారు.
మిథున రాశి మూడవది. మనకి మిథున రాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మిథున రాశి వారికి చంద్రుడు వ్యయ స్థానంలోనూ, జన్మస్థానం తర్వాత ద్వితీయ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు చాలా లాభదాయకంగా ఉన్నాడు. మరి దశమంలో రాహు, నవమంలో శని పెద్ద యోగం కాకపోయినప్పటికీ మనకి గురుడి యొక్క బలం విశేషంగా ఉండడం చేత కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఈ రాశి వారికి వార ప్రారంభంలో పనులు ఆది సోమవారాలు పనులు ఆలస్యమవుతాయి. అకాల భోజనము, శ్రమ ఉండవచ్చు. వారం మధ్యలో శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి పనిని కూడా చాలా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. వారాంతం మళ్ళా పనుల్లో ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఒక శుభవార్తలన్నీ కూడా వారం మధ్యలో యోగిస్తాయి. దూరం నుండి శుభవార్తలు వినడం, అధికారుల యొక్క మెప్పు పొందడం ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ మిథున రాశి వారికి మనం ప్రభుత్వపరమైన వ్యవహారాలు ఆలస్యం అవుతాయి. న్యాయవాదులు, వైద్యులు వాళ్ళకి కూడా అనుకూలంగానే ఉన్నది. ఇంకా మరి ఈ యొక్క మిథున రాశి వారు ఆరాధించవలసినటువంటి దేవుడు మరి సూర్య భగవాన్ని మనం పూజించాలి. అంటే మకర రాశిలో సూర్యుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి సూర్య ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. వారాల్లో ఆదివార నియమం పాటించాలి. చదువుకోవాల్సిన స్తోత్రాల్లో సూర్య అష్టకాన్ని కానీ ఆదిత్య హృదయాన్ని కానీ పఠించాలి. సంఖ్యల్లో 6 నెంబరు ఉండాలి. ఈ రాశి వారికి మొత్తం మీద వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యమైన పనులని వారం మధ్యలో చేయడం చాలా మంచిది. స్వస్తి. కర్కాటక రాశి. ఇప్పుడు మనం కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా ఉంది. చంద్రుడు ఏకాదశ ద్వాదశ జన్మస్థానాల్లో చంద్ర సంచారం, దశమంలో రాహు, నవమంలో దశమంలో గురుడు, నవమంలో రాహు, అష్టమంలో శని. ఏదైనప్పటికీ ఈ వారం ఈ యొక్క ఎన్ని సమస్యలున్నా, ఎన్ని చికాకులున్నా అయితే మీ క్యాలిక్యులేషన్స్, ఎందుకంటే కుజుడు బుధుడు షష్ఠ స్థానంలో ఉన్నారు కాబట్టి మీ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉంటాయి. భూ సంబంధమైన వ్యవహారాలు, స్థిరాస్తి సంబంధమైన వ్యవహారాలు, సోదర సంబంధమైన వ్యవహారాలు మీకు తప్పకుండా బాగా లాభిస్తాయి. ప్రతి పని కూడా శ్రద్ధగా చేయడం మంచిది. బద్ధకాన్ని వదిలిపెట్టాలి, శ్రద్ధగా పనులు చేయాలి. మీ యొక్క ఆలోచనలన్నీ కూడా చక్కగా ఉంటాయి.
అయితే ఈ రాశి వారికి గత 4 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. వార ప్రారంభం, వారాంతం మీ యొక్క ఆర్థిక వ్యవహారాల్లో లావాదేవీలు బాగా యోగిస్తాయి. యోగవంతమైన వారం, అదృష్టకాలం నడుస్తోందన్నట్లుగా. అయితే శాటర్న్ ప్రభావం వల్ల నిప్పుల బాధలు, గురుడు దశమ స్థానంలో ఉన్నాడు, ఖర్చు ఎక్కువ, రాహు చిన్న చిన్నటువంటి సమస్యలు అనేవి మీకు ఉంటాయి. అయితే మనోధైర్యంతో మీరు వాటిని పూర్తి చేయగలుగుతారు. అంటే ఉద్యోగపరమైన విషయాల్లో శ్రమ, వృత్తుల్లో కొద్దిగా ఇబ్బందులున్నా విద్యార్థులు బాగా గణపతిని కానీ దక్షిణామూర్తిని కానీ పూజించాలి. మహిళలు కూడా తప్పనిసరిగా శివారాధన ఎక్కువ చేయాలి. ఆర్థిక లావాదేవీలు వ్యాపారస్తులు కూడా ఈ వారం సామాన్యంగానే ఉండేట్టు కనపడుతోంది. అన్ని రంగాల వ్యాపారస్తులు నిదానంతో ముందుకు వెళ్ళాలి. అయితే వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు ఈ వారం మాత్రం ప్రోత్సాహకరంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి మనం ఆరాధించవలసిన దైవం చెప్పాలి అంటే నవగ్రహారాధన చేయాలి, నవగ్రహ స్తోత్రాల్ని పఠించాలి. లేదా సమీపంలో ఉన్న శివాలయం దగ్గరికి వెళ్ళి నవగ్రహాల్ని ప్రదక్షిణ చేయండి. వారాల్లో ఎక్కువగా మీరు గురువారం పాటించండి. దానాల్లో శనగల్ని దానం చేయండి, లేదా ఆవుకి మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి, ప్రసాద రూపంలో పెట్టండి. సంఖ్యల్లో 2, రంగుల్లో తెలుపు వాడండి. మరింత ప్రయోజనం మీకు తప్పనిసరిగా కలుగుతుంది. స్వస్తి. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం అత్యద్భుతమైనటువంటి కాలం, చాలా మంచి సమయం నడుస్తుంది. మరి చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం, గురుడు భాగ్యస్థాన సంచారం 9వ రాశిలో ఉన్నాడు. అందుకంటే రాశ్యాధిపతి అయిన రవి షష్ఠ స్థాన సంచారం అదృష్టమైనటువంటి యోగం. అంటే ఆత్మస్థైర్యం, మనోవికాసము, కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాల్లో ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయి. ఈ రాశి వారికి గత 4 వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, బంధుమిత్రుల యొక్క సమాగమం. వారం మధ్యలో కాస్త పనులు ముమ్మరంగా జరుగుతాయి. అనుకూలమైనటువంటి వాతావరణం వారం మధ్యలో కూడా ఉన్నది.
ఇంకా వారాంతానికి వచ్చేటప్పటికి అకాల భోజనము, శ్రమ, ప్రతి పని చికాకుగా ఉంటుంది. వారాంతం చాలా నిదానంగా ఉండడం మంచిది. అయితే మిగిలినటువంటి గ్రహాలు ఉన్నాయనుకోండి, సప్తమంలో శని ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు, ఇటువంటి గ్రహాలన్నీ ఉన్నాయి. అంచేత కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలంటే ఉద్యోగంలో అభివృద్ధి, వృత్తుల్లో ప్రోత్సాహం, విద్యార్థులకి మంచి అవకాశాలు, స్త్రీలకు పబ్లిక్ రిలేషన్స్ పెరగడం, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మనం ఆరాధించవలసిన దైవం మరి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. వారాల్లో మంగళవారం చేయడం మంచిది. దానాల్లో కందులు దానం ఇవ్వడం మంచిది. సంఖ్యల్లో 1వ నెంబరు లేకపోతే 7వ నెంబరు వాడినట్లయితే ఈ వారం ఇంకా మరింత చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సింహరాశి వారికి ఈ వారం చాలా మంచి కాలము. స్వస్తి. కన్యారాశి. మరి కన్యారాశి వారికి మనం చూసినట్లయితే ఈ వారం చంద్రుడు నవమ, దశమ, ఏకాదశ స్థానాల్లో చంద్ర సంచారం, రవి పంచమంలో, చతుర్థంలో కుజుడు, బుధుడు, శుక్రుడు. మరి ఈ రాశి వారికి అనుకూలమైన గ్రహాలు మనం చూసినట్లయితే శుక్రుడు చతుర్థంలోను, శని షష్ఠ స్థానంలోనూ యోగకారకులు. అంతేకాదండి, ఈ వారం చంద్ర సంచారం కూడా చాలా యోగవంతంగా ఉంటుంది. అంటే ఈ వారం మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. వార ప్రారంభంలో ప్రయాణాదులున్న వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభాలు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, వారాంతం ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి. శుక్రుడు అనుకూలంగా ఉండడం చేత విందులు వినోదాల్లో పాల్గొంటారు. అంటే స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వస్తు వాహనాది యోగాలు ఉన్నాయి. మీ యొక్క ఆలోచనలు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటాయి. అయితే గురుడు మరి అష్టమ స్థాన సంచారం వలన ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. దాచేటువంటి ప్రయత్నాలు అయితే సాగవు. ఆర్థిక ప్రణాళికలు అనేవి చాలా అవసరమవుతాయి ఈ రాశి వారికి. ఇంకా వృత్తిలో నిదానం ఉండాలి, ఉద్యోగంలో జాగ్రత్తలు ఉండాలి, విద్యార్థులు బాగా కృషి చేయాలి, మహిళలు కూడా మరింత శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. కానీ ఈ వారం మాత్రం చాలా యోగవంతమైన వారంగా మీరు భావించాలి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా బాగుంటాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో గ్రీన్ కలరు ధరించడం మంచిది. దానాలు ఎప్పుడైనా చేయాలన్నట్లయితే వారం వారు వీరు కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. ఎర్రని గుడ్డలో కట్టి పావు కిలో కందిపప్పుని ప్రవహించే నదిలో వేయడం చాలా మంచిది.
సంఖ్యల్లో 6 అనుకున్నాం. మరి ఈ రాశి వారు ఎక్కువగా అమ్మవారిని బాగా పూజించండి, శివారాధన బాగా చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి.
తులారాశి. తులారాశి.
తులారాశి. ఈ తులారాశి వారికి మనం చూసినట్లయితే ఈ వారం చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. మరి కుజుడు తృతీయంలో, బుధుడు తృతీయంలో, శుక్రుడు తృతీయ స్థాన సంచారం. మనకి కుజుడు మాత్రం చాలా యోగవంతంగా ఉంటాడు. రవి చతుర్థ స్థాన సంచారం. అన్నిటికంటే మించినటువంటిది రాహు షష్ఠ స్థాన సంచారం. రాహు కూడా ఈ రాశి వారికి చాలా బాగా యోగిస్తాడు. అంటే రాహువు కుజుడు ఈ వారం చాలా యోగవంతంగా ఉన్నారు. అలాగే సప్తమంలో ఉన్నటువంటి గురుడు కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాలను పాటించాలి. ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా వేయడం మంచిది. వారం మధ్యలో కార్యజయం, ధనలాభము ఉంటుంది. ప్రయాణాదులుంటాయి. వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి శత్రువర్గ బాధలు తగ్గుతాయి. సోదర సంబంధమైన అనుకూలత ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో చక్కని అనుకూలత ఈ రాశి వారికి లభిస్తుంది. అయితే మరి ఈ రాశి వారు మనకి ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా మనం ఆలోచించవలసిన విషయం, నూతనమైనటువంటి వ్యాపారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు సహచరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. విద్యార్థులు గణపతిని పూజించాలి. స్త్రీలకి మంచి అవకాశాలు, విద్యార్థులకి విదేశీయానం వెళ్ళేటువంటి అవకాశాలు కూడా లభిస్తాయి. సంఖ్యల్లో 5, రంగుల్లో తెలుపు. ఆరాధించవలసిన దైవం శని భగవానుడిని పూజించడం మంచిది. శని మరి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి శని భగవానుని పూజించినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. దానం చేయవలసి వస్తే తిలదానం చేస్తే మరింత ప్రయోజనం ఉంటుంది. స్వస్తి. ఇప్పుడు వృశ్చిక రాశి గురించి మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి మరి సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి రవి తృతీయ స్థాన సంచారం, అలాగే బుధుడు కూడా ద్వితీయ స్థాన సంచారం. మీ క్యాలిక్యులేషన్స్ చాలా అత్యద్భుతంగా యోగిస్తాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ద్వితీయంలో ఉన్న శుక్రుడు, ద్వితీయంలో ఉన్న బుధుడు యోగిస్తారు. తృతీయంలో ఉన్నటువంటి రవి యోగకారకుడు. ఈ మూడు గ్రహాలు యోగం వైపు ఉన్నాయి కాబట్టి మీ యొక్క అనుకూలమైనటువంటి మార్పులు ఈ వారం సంభవించే అవకాశాలు ఉన్నాయి.
వార ప్రారంభంలో బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, నూతనమైన ప్రయత్నాలు అనుకూలత, మీ యొక్క ఆలోచనలన్నీ అనుకూలిస్తాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్షిప్ అంటే లైఫ్ పార్ట్నర్స్తో అనుకూలమైనటువంటి విధానాలు ఉంటాయి. ఈ వారం. వారం మధ్యలో ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వారాంతం ప్రయాణాదులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఈ రాశివారు విద్యార్థులు మరింత అభివృద్ధి చెందాలి అంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. స్త్రీలు కూడా శివారాధన ఎక్కువగా చేయాలి. ఇక వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం చాలా బాగా యోగిస్తాయి. సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు. ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన. దానాలు చేయవలసి వస్తే దానాలు చేసేటువంటి విషయంలో కూడా మీరు ఈ వారం ప్రత్యేకంగా శనగల్ని దానం చేయండి గురువారం నాడు, లేదా మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి, మరింత మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. ధనుర్రాశి. మరి ధనుర్రాశి వారికి శని తృతీయ స్థానంలో, గురుడు పంచమ స్థానంలో, చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. అలాగే రాశిలోనే కుజుడు, బుధుడు, శుక్రుడు అని 3 గ్రహాలు ఉన్నాయి. దీంట్లో శుక్రుడే యోగవంతంగా ఉంటాడు. బుధ కుజులు పెద్దగా యోగవంతంగా ఉండరు. అయితే లాభస్థానంలో కేతు ఒకడు ఉన్నాడు. కేతు 11వ స్థానం, ఆయన కూడా యోగవంతంగా ఉంటాడు. ఏదైనా ఈ రాశి వారి మనం చూసినట్లయితే ఈ దశమంలో ఉన్నటువంటి కేతు ఈ రాశి వారికి ఈ వారం చాలా యోగవంతంగా ఉన్నది. అంటే మానసికమైన ప్రశాంత వాతావరణం ఉన్నది. వార ప్రారంభంలో ఉత్సాహంగా అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో శుభరూపమైనటువంటి పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. న్యాయవాదులు, వైద్యులు, వృత్తులు, కళారంగం వారికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. విద్యార్థులకి, మహిళలకి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మనం ఈ రాశి వారికి మరి ఇంకా బాగుండాలంటే కొన్ని నియమాలు చేయవలసినవి ఉంటాయి కదండి. దాంట్లో ఈ రాశి వారు పెసల్ని కొద్దిగా మూట కట్టి పావు కిలో నదిలో వదిలిపెట్టండి బుధవారం నాడు. దాంతోపాటు ఒక నాణాన్ని, రాగి నాణాన్ని కూడా నదిలో వేయండి. ఇలా కుదరలేని వారు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠించండి.
వారాల్లో బుధవారం చేయండి. సంఖ్యల్లో 3వ నెంబరు, రంగుల్లో ఎరుపు. ఆరాధించవలసిన దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి వారం చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం. షష్ఠ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో ఈ వారం చంద్ర సంచారం. ఈ రాశి వారికి తృతీయంలో రాహు అత్యద్భుతంగా యోగిస్తాడు. ఇంకా వ్యయంలోనే కుజుడు, బుధుడు, శుక్రుడు పెద్ద యోగవంతం కాదు. ఈ రాశి వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడానికి వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం మధ్యలో కూడా అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా బాగా పూర్తి చేయగలుగుతారు. వారాంతం శుభరూపమైనటువంటి ప్రయత్నాలు యోగిస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో అయితే వారపు మధ్యలో వారాంతంలో మాత్రమే యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారికి సమస్యలన్నీ చుట్టేస్తాయి కూడా. చుట్టుపక్కలన్నీ మనకి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అనుకోకుండా ఆ ముడి విడిపోవడంతో మీ సమస్యల యొక్క పరిష్కార మార్గాలు కూడా దొరుకుతాయి. అయితే శ్రమ, పట్టుదల ఉంటుంది. డబ్బు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా నిదానం వహించాలి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మరి స్త్రీలు కూడా ఎక్కువగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉండాలి సమస్యలు తగ్గడానికి. అయితే మరి ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ఫైన్ ఆర్ట్, జనరల్ కిరాణా, మెడికల్ ఇటువంటి వాళ్ళందరూ కూడా సామాన్యమైన వ్యాపారాలే జరిగే అవకాశాలు ఉన్నాయి తప్ప విశేషమైన వ్యాపారాలు జరిగే అవకాశాలు లేవు. సంఖ్యల్లో 8 వాడాలి, రంగుల్లో నీలం వాడాలి. మరి ఆరాధనలో శని భగవానుడిని పూజించాలి లేదా హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. వారాల్లో శనివారం చేయాలి. దానాల్లో నువ్వులు దానం చేయడం చాలా శ్రేష్టము. దాంతోపాటు వీలైతే శనగలను గురువారం నాడు దానం చేయడం, దత్తాత్రేయ స్తోత్రం పఠించడం కూడా మీ సమస్యలకి పరిష్కార మార్గం, చక్కని పరిష్కార మార్గం పాటించండి. మంచి ఫలితాలుంటాయి. ఈ వారం మాత్రం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సామాన్యమైన వ్యవహారాలన్నీ యోగవంతంగా ఉంటాయి. స్వస్తి. కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారి విషయానికి వచ్చినట్లయితే మనకి చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో చంద్ర సంచారం. ఈ రాశి వారికి రవి వ్యయ స్థానంలోకి వచ్చేసాడు. కుజుడు, బుధుడు వారు లాభస్థానంలో ఉన్నారు. వారు చాలా యోగవంతంగా ఉంటారు. ఇంకా మరలా ద్వితీయంలో రాహువు, తృతీయంలో గురుడు, జన్మంలో శని, మిగిలిన గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలుగా ఉన్నప్పటికీ కూడా మీరు ఏ విధమైన క్యాలిక్యులేషన్స్ వేస్తారో ఆ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా అత్యద్భుతంగా మీకు యోగిస్తాయి. అనుకున్నటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. మీ వ్యవహార శైలి చాలా అత్యద్భుతంగా ఉంటుంది. స్థిరాస్తి సంబంధించినటువంటి వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ప్రతి పని, ప్రతి ఆలోచన కూడా ముందుకి నడిపిస్తూ ఉంటుంది. అయితే ఉద్యోగపరమైనటువంటి పట్టుదల, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు మీకు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా వాటికి పరిష్కార మార్గం దొరుకుతుంది. విద్యార్థులు చాలా బాగా కష్టపడాలి. మహిళలు కూడా చాలా నిదానంగా ఉండాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే మిగిలినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ వారం వారాంతం అత్యద్భుతంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రుణాలు ఇటువంటివన్నీ కూడా ఆలస్యం అయ్యేటువంటి, బ్యాంకు రుణాలు ఇటువంటివన్నీ కూడా ఆలస్యం అవుతాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు, అలాగనే దానాల్లో మీరు నువ్వుల దానం చేయడం చాలా మంచిది. లేదా శనగల్ని గురువారం నాడు నానబెట్టి ఆవుకు పెట్టండి. దానం చేయవలసినవి శనగలు. ఆరాధించవలసింది శని భగవాన్ని ఆరాధించాలి, శివారాధన చేయాలి. మీకు ఏదైనా అవకాశం ఉంటే అమ్మవారి గుడికెళ్ళి శుక్రవారం నాడు పార్వతీదేవికి కుంకుమ పూజ చేయిస్తూ ఉన్నట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలు వారాంతం చేయండి, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. స్వస్తి. మీనరాశి. మరి మీనరాశి ఆఖరి రాశి మనం చెప్పుకునేటువంటి రాశుల్లో మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం మనం చూసినట్లయితే తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. ఈ రాశి వారికి రవి లాభస్థానంలోకి వచ్చాడు, చాలా యోగవంతంగా ఉంటుంది. గురుడు ద్వితీయ స్థానము, రవి లాభస్థానము చాలా యోగవంతమైనవి. వ్యయంలో రాహు. నవమంలో మీరు చూసినట్లయితే దశమంలోనే కుజుడు ఒకడు అనుకూలం, బుధుడు సామాన్యంగా ఉంటాడు. ఏదైనప్పటికీ కూడా కుజుడు మరి రవి గురుడు యోగాన్ని ఇస్తారు. రవి ఏకాదశంలో ఉన్న మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దశమంలోనే యోగవంతమని కూడా చెప్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనం ఈ రవికి కూడా మంచి ఇబ్బందులు అయితే ఉండవు.
ఈ రాశి వారికి కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత.
Let's try.
వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఇవన్నీ. వారం మధ్యలో శత్రుబాధలు, వివాదాలు, చిన్న చిన్న పలు సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వారాంతం మనం చూసినట్లయితే వారాంతంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఆర్థికంగా బాగుంటుంది తప్ప కార్యజయం మాత్రం మీకు ఎక్కువగా వార ప్రారంభమే ఎక్కువగా యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా విద్యార్థులకి చక్కని అవకాశాలు, మహిళలకు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. శ్రమ, చికాకు సమస్యలు ఉంటాయి, అభాండాలు పడుతూ ఉంటాయి. మనం కిట్టని వారిని మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. పెట్టినప్పటికీ కూడా ఎన్ని సమస్యలున్నా సమస్యల నుండి మనం పరిష్కారాన్ని పొందగలుగుతాము. అయితే సంఖ్యల్లో మనం 3వ నెంబర్ వాడాలి. రంగుల్లో ఎరుపు రంగు వాడాలి. ఆరాధించవలసిన దైవ విషయంలో రాహు ఉన్నాడు కాబట్టి, 1000 స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి అమ్మవారిని పూజించడం, కుంకుమ పూజ చేయడం చాలా మంచిది. ఇలా చేసినట్లయితే ఈ వారం మరింత మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. 10 మందికి ఈ కార్యక్రమాన్ని మీరు అందించి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తారని చెప్పి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.